ఓం నమః శివాయ. శివే చ పూజితే దేవాః పూజితా సర్వ ఏవ హి తస్మాచ్చ పూజయేద్దేవం శంకరం లోకశంకరం. శివుడిని ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్లే. అందువల్ల లోకాలకు సర్వశుభాలను ప్రసాదించేటటువంటి శివుణ్ణి ఆరాధించండి అని నేను కాదండి చెప్పింది, శాస్త్రం చెప్పింది. శాస్త్రం యొక్క వచనం అది. కాబట్టి సముద్రంలో స్నానం చేస్తే సకల నదుల్లో స్నానం చేసినట్లే. అదేవిధంగా శివుడిని ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్లే. సకల దేవతలను ఆరాధించడం, సకల దేవతల పూర్ణ అనుగ్రహం సాధించడం ఎవ్వరికైనా ఎంతటి వారికైనా అసంభవం, అసాధ్యమండి. కానీ ఒక్క శివుడిని ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించిన ఘనత మనకు లభిస్తుంది. సకల దేవతల పూర్ణ అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. శివారాధన అనేది ఎంతటి మహత్తు కలిగినటువంటిది, మహిమాన్వితమైనది. అందుకే కూర్మ పురాణం ఏవం విధే కలియుగే దోషాణమేక శోధనం మహాదేవ నమస్కారో ధ్యానం దానమితి శృతి అంది. అంటే పాపభూయిష్టమైన కలియుగంలో సర్వమానవుల దోషాలను పాపాలను హరించే ఏకైక సాధనం శివారాధన, శివధ్యానము అని చెప్పింది. ఎవరైతే కేవలం శివుడికి నమస్కరిస్తారో, శివుడిని ధ్యానిస్తారో వారికి సమస్త దానములు చేస్తే ఏ ఫలం కలుగుతుందో ఆ ఫలం కలుగుతుంది అని కూర్మ పురాణం చెప్పిందండి. ముప్పై మూడు కోట్ల దేవతలు, సకల దేవతలు ఒక్క శివుడిలోనే ఉన్నారు. కోట్లాది నక్షత్రములు ఆకాశములో ఉన్నట్లు సకల దేవతలు శివుడిలోనే ఉన్నారు. ఆకాశానికి నమస్కారం చేస్తే సర్వ నక్షత్రాలకు నమస్కారం చేసినట్లే కదా. అదేవిధంగా శివుడిని ఆరాధిస్తే సర్వదేవతలను కూడా ఆరాధించినట్లే. శివుడిని ఆరాధించని ఏ దైవం యొక్క ఆరాధనైనా అది పూర్ణం కాదటండి, పూర్తి కాదట. శివుడిని ఆరాధించని ఏ గురు ఆరాధనైనా కూడా అది అసంపూర్ణమే. ఇది నగ్న సత్యం అని చెప్పడం జరిగింది అన్నమాట. కాబట్టి మనం మన ఇష్ట దైవముతో పాటు శివుడిని ఆరాధించాలండి. అప్పుడే మన దైవ ఆరాధన పూర్ణమవుతుంది, పూర్తి అవుతుంది. తద్వారా మనకి మంచి ఫలితాలు లభిస్తాయి.
అలాగే మన గురు ఆరాధనతో పాటు శివుడిని కూడా ఆరాధించాలటండి. అప్పుడే మన గురువు యొక్క ఆరాధన పూర్తి అవుతుంది. తద్వారా మంచి ఫలితాలు మనకి లభిస్తాయి. ఇప్పుడు విష్ణువు శివారాధన ఎందుకు చేశారండి? శ్రీకృష్ణుడు శివుడిని ఎందుకు ఆరాధించాడండి? అలాగే శ్రీరాముడు శివుడిని ఎందుకు సేవించాడు? ఎందుకంటే శివ ఆరాధనే సర్వదేవతారాధన అని, పరిపూర్ణ ఆరాధన అని మర్మం రహస్యం గ్రహించిన జ్ఞానులండి వాళ్ళు. అందువల్ల శివుడిని వాళ్ళు చక్కగా ఆరాధించడం జరిగిందనమాట. అందుకే అధర్వముని శివధ్యానమే సర్వశ్రేష్టము అని అథర్వ శిఖోపనిషత్తులో స్పష్టంగా వ్యక్తం చేశాడండి, తెలియజేశాడు. అలాగే పిప్పలాదుడు, అంగీరసుడు, సనత్కుమారుడు అధర్వముణ్ణి ఆశ్రయించి, మహాత్మా, ధ్యానింపదగిన దైవం ఎవరు అంటే ఎవరిని ధ్యానించాలి, ఎవరు శ్రేష్టము ధ్యానించడానికి అని ప్రశ్నించారండి. అప్పుడు అధర్వముని ఒక గొప్ప మాట అన్నాడు. ప్రాణం మనసి సహకరణైర్నాదంతే పరమాత్మనే సంప్రతిష్టాప్య ధ్యాయేదీశానం ప్రధ్యాయితవ్యంగం. ఇంద్రియములను మనస్సునందు చేర్చి నాదానికి అంతమైన మూలమైన పరమాత్మయందు చక్కగా నిలిపి ఈశానుడైన శివుడిని ధ్యానించండి అని చెప్పడం జరిగింది. ఎవరిని ధ్యానించమన్నాడు? శివుడిని అంటండి. సర్వమిదం బ్రహ్మ విష్ణు రుద్రేంద్రాస్తే సంప్రసూయంతే సర్వాణి చేంద్రియాణి సహభూతైర్న కారణం కారణానాం ధాతా ధ్యాతా కారణంతు ధ్యేయ సర్వైశ్వర్య సంపన్న సర్వేశ్వర శంభురాకాశ మధ్యే ధ్రువం స్తబ్వాదికం క్షణమేకం క్రతు సతస్యాపి చతుస్సప్తస్య యత్ఫలం తదవాప్నోతి అని చెప్పడం జరిగింది. అంటే బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఇంద్ర మొదలగు దేవతలందరూ పుట్టేవాళ్ళు. వీరందరికీ కారణమైన దైవం మాత్రం పుట్టేవాడు కాదట. ఆ దైవం నాశరహితమైన వాడు, అంటే నాశనం లేనివాడు. ఎవరు ఇంతకీ ఆ దైవం అంటే శివుడు. ఆయన సకల సంపదలు కలిగినటువంటి వాడు, ఆయన దగ్గర లేని సంపద లేదు. ఆయన్ని ధ్యానించండి అని చెప్పడం జరిగిందనమాట. ఈ విధంగా ఒక్కసారి శివధ్యానం చేసిన వారికి శతాధిక యజ్ఞాలు డెబ్బై నాలుగు పర్యాయాలు చేసిన వారికి ఏ ఫలం కలుగుతుందో అట్టి ఫలితం కలుగుతుందటండి. శివ ఏవ ధ్యేయ శివంకర సర్వమన్యత్ పరిత్యజ్య. కావున సర్వమును పరిత్యజించి విడిచిపెట్టి శివుడినే ధ్యేయంగా ధ్యానించవలెను అని అథర్వముని అద్భుతంగా చెప్పడం జరిగిందనమాట. అంటే శివుని యొక్క ధ్యానానికి, ఆయన యొక్క నామస్మరణకు, ఆయన ఆరాధనకు అంత పెద్ద పీట వేశారనమాట. అంటే అంత గొప్పది శివుని ఆరాధన. శివధ్యానమే సత్యము నిత్యము, శివధ్యానమే సర్వశ్రేష్టము అని అథర్వ మహర్షి చక్కగా లోకానికి చెప్పడం జరిగింది. దేవుళ్ళందరికీ దేవుడు శివుడే, అటువంటి శివుణ్ణే ధ్యానించండి అని. ఆ శివుణ్ణి ధ్యానించడమే గొప్ప అదృష్టము, గొప్ప భాగ్యము. అదే మనకి సిరి సంపదలను, సుఖశాంతులను, తృప్తిని ప్రసాదిస్తుంది, సర్వశక్తుల్ని ప్రసాదిస్తుంది, ఏడేడు తరాలు తరింపబడతారు అని చెప్పడం జరిగిందనమాట. అంతేకాదు, లోకాన్ని ఆదేశించడం జరిగింది, ఇలా చెయ్యండి మీరు కూడా అని. సర్వదేవతలను విడిచిపెట్టి ఒక్క శివుడిని మాత్రమే ధ్యానించమని లోకానికి ఎలుగెత్తి చెప్పడం జరిగింది. ఈ విధంగా బోధించడానికి ఐదు కారణాలు చెప్పారు. ఏది ఊరికే మాట్లాడరండి మహర్షులు. శివుడి యొక్క గొప్పతనం ఏంటో ఐదు మాటల్లో చెప్పారు. బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతల్లాగా శివుడు జనన మరణాలకు గురయ్యే దైవం కాదు. అంటే బ్రహ్మ విష్ణువులైనప్పటికీ ఇంద్రులైనప్పటికీ కూడా ఒకానొక కాలంలో కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల తర్వాత శరీరం విడిచిపెట్టవలసిందే. కానీ శివుడు మాత్రం జనన మరణాలకు అతీతమైన దైవం. ఆయన పుట్టుక లేదు, చావు లేదు, ఎప్పుడూ ఉంటాడు ఆయన స్థిరంగా ఒకలాగే. రెండు, త్రిమూర్తులకు, సర్వదేవతలకు, సర్వ జగత్తుకు మూలమైన దైవం సర్వకారకారణుడు శివుడే. చూడండి, త్రిమూర్తులకు, దేవతలందరికీ కనిపించే సమస్త జగత్తుకు, ప్రపంచానికి మూలం ఎవరంట అంటే శివుడేనంటండి. అది అక్కడి నుంచి ఇవన్నీ పుట్టాయి. మూడవది, బ్రహ్మ విష్ణు రుద్ర ఇంద్రాది దేవతల్లాగా శివుడు కాలంలో నశించేవాడు కాదు, శాశ్వతమైన దైవము. నాలుగవది, ముప్పై మూడు కోట్ల దేవతల్లో ఏ దైవం కలిగి లేనటువంటి సమస్త ఐశ్వర్యాన్ని కలిగిన దైవం శివుడు. అందుకే శివుణ్ణి పట్టుకుంటే సంపదలను కూడా చక్కగా శీఘ్రంగా ప్రసాదిస్తాడు. ఐదవది, దేవదేవేశుడు, దేవాది దేవుడు శివుడు. అంటే అందరికంటే గొప్ప దైవము, మూల దైవము, అనాది దైవము, సనాతన దైవము, దేవుళ్ళందరికీ కూడా దేవుడు శివుడు అని చెప్పడం జరిగింది. కాబట్టి శివుణ్ణి ధ్యానించండి, శివనామస్మరణ చెయ్యండి, శివాలయాలకు వెళ్ళండి, అభిషేకాలు చేయండి, ఆరాధన చేయండి.
శివానుగ్రహంతో అందరి అనుగ్రహాన్ని సాధించండి. శివారాధన సకల ఆరాధన. కాబట్టి చక్కగా ఆరాధించడంతో మనకి మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే మనం దూరం అవ్వాలనుకుంటామో అవన్నీ దూరం అవుతాయి. ఏవేవైతే కావాలనుకుంటామో వాటన్నిటినీ కూడా శివుడు మనకి ప్రసాదించడం జరుగుతుందన్నమాట. పాజిటివ్ అంతా మనకు వస్తుంది, నెగిటివ్ అంతా కూడా తొలగిపోతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.